ఇది వరంగల్లోని వెయ్యి స్తంభాల గుడి అండి. కాకతీయుల వైభవానికి చిహ్నంగా ఉన్నటువంటి ఈ టెంపుల్ చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ శిల్ప సౌందర్యం చూడండి. ఆ రోజుల్లోనే టెక్నాలజీ ఏమీ లేనటువంటి రోజుల్లో కూడా చాలా అద్భుతమైనటువంటి శిల్ప సౌందర్యాన్ని తీసుకొచ్చారు చూడండి. టెంపుల్ అయితే మాత్రం చాలా చాలా అందంగా ఉంటుందండి. లోపలికి వెళ్ళి చూపిస్తాను చూడండి. హాయ్ గైస్, మనం ప్రస్తుతం తెలంగాణలోని వరంగల్లో ఉన్నాం. ఇది కాకతీయుల శిల్ప సౌందర్యానికి ప్రతీక అయినటువంటి వెయ్యి స్తంభాల గుడిలో ఉన్నాము. ఇది చాలా అద్భుతమైనటువంటి దేవాలయం. పన్నెండవ శతాబ్దంలో రుద్రమదేవుడు నిర్మించినట్టుగా చారిత్రక శాసన ఆధారాలు ఉన్నాయి. చూడండి, ఇక్కడ టెక్నాలజీ ఏమీ లేని రోజుల్లో కూడా అద్భుతమైనటువంటి శిలా సౌందర్యాన్ని, కళా నైపుణ్యాన్ని కాకతీయుల కాలంలో నిర్మించినటువంటి గొప్ప దేవాలయం. ఇక్కడ రుద్రుడు లోపల కొలువై ఉన్నారు. ఇక్కడ స్వామివారు ఇక్కడ భక్తుల నుంచి పూజాధికారులు అందుకుంటూ ఉంటారు. అలాగే పురావస్తు శాఖ పర్యాటక కేంద్రంగా దీన్ని గుర్తించింది. అలాగే హెరిటేజ్ సెంటర్గా కూడా దీన్ని గుర్తించింది. అలాగే ఈ ఇక్కడ ఉన్నటువంటి స్తంభాలు చూడండి, మీకు ఒక్కొక్క స్తంభం ఇలాంటి వెయ్యి స్తంభాలు ఉన్నాయన్నమాట. ఇది ఒక స్తంభం అనుకుంటే ఇది ఒక స్తంభం, ఇలాంటివి వెయ్యి స్తంభాలు అన్నమాట. సో ఈ ప్రతి ఇదంతా కూడా ఒకే ఏకశిలపై నిర్మించినటువంటి రుద్ర రుద్రమ దేవాలయం అన్నమాట. రుద్రుడు శివుడు లోపల కొలువై ఉన్నాడు. ఇక్కడ భక్తుల నుంచి పూజాధికారులు అందుకుంటున్నారు. లోపల శిల్ప సౌందర్యం ఎలా ఉందో కూడా వెళ్ళి చూస్తున్నాడు. పన్నెండవ శతాబ్దంలో నిర్మించినటువంటి రుద్రమ దేవ మహారాజు హయాంలో నిర్మించినటువంటి ఏకశిల దేవాలయం ఇది. చూడండి, శిల్ప సౌందర్యం ఎంత అద్భుతంగా ఉందో. వెయ్యి స్తంభాల దేవాలయంగా ఖ్యాతికెక్కినటువంటి ఈ టెంపుల్ చాలా చాలా అద్భుతంగా ఉన్నది. చూడండి, చిన్న చిన్న ఉలులతో మరి ఎన్నాళ్ళైతే చెక్కారో తెలియదు కానీ ఎంత బాగా చెక్కారో అంటే నగిషి చాలా బ్యూటిఫుల్గా ఉన్నది. అంటే ఒక శిల్పం చెక్కడానికి ఎన్ని ఉలి దెబ్బలతో అయితే కనుక ఒక శిల్పం తయారవదు. అలాంటిది వెయ్యి స్తంభాల ఈ గుడిని చెక్కడానికి ఎంతకాలం పట్టి ఉంటుందో, ఎంతమంది నైపుణ్యం అనేటువంటి కళాకారులు ఇక్కడ పనిచేసి ఉంటారో మనం ఊహించవచ్చు. ఇక్కడ చూడండి, శిల్పకళా నైపుణ్యం ఎంత అద్భుతంగా ఉందో. జీవకళ ఉట్టిపడేలాగా చెక్కారన్నమాట. ఆనాటి శిల్పకళాకారులు అద్భుతమైనటువంటి కళా నైపుణ్యానికి, కాకతీయుల సామ్రాజ్యానికి ఇది ఒక ప్రతీకగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట.
అలాగే ఈ ఇది ఏకశిలపై చెక్కినటువంటి దేవాలయం అని చెప్పుకున్నాం కదా. కాకతీయులు ఇక్కడి నుంచే కూడా గోదావరి పరివాహం అంతా కూడా వాళ్ళ సామ్రాజ్యాన్ని విస్తరించారు. వీళ్ళ మూలాలు పశ్చిమ గోదావరి జిల్లా నిడదవోలులో కూడా ఉన్నట్టుగా మనకి చారిత్రక ఆధారాలు ఉన్నాయి. చూడండి, అక్కడ మనకి కనిపిస్తున్నటువంటి మండపం ఉంది కదా, వెయ్యి స్తంభాల మండపంలో దీన్ని పునర్నిర్మించారన్నమాట. అయితే అదే శిలల్ని జాగ్రత్తగా ఎట్లాంటి ఇది డ్యామేజ్ కలగకోకుండా చూసి మళ్ళీ దానికి నెంబరింగ్ ఇచ్చి మళ్ళీ ఆ డిజైన్ని మళ్ళీ సేమ్ సెట్ చేశారన్నమాట అవే రాళ్లతో. అంటే శిథిలావస్థకి చేరిపోయినటువంటి దాన్ని మళ్ళీ ఒక నెంబరింగ్ ఇచ్చి మళ్ళీ అదే స్తంభాల్ని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నిర్మించి మళ్ళీ దీన్ని పునఃప్రతిష్ఠించినటువంటి ఆలయం అన్నమాట. వెనక భాగం ఇది వెయ్యి స్తంభాల గుడికి వెనక భాగంలో ఉండేటువంటి ప్రాంతం అన్నమాట ఇది. ఇది ఇలా స్వామివారి గుడి ఎదుర్కొంటూ ఉన్నటువంటి పెద్ద నందిని ఇక్కడ చూడండి, చాలా అందంగా ఉంది ఈ నంది కూడా, చాలా పెద్ద నంది అన్నమాట ఇది. వీకెండ్స్లో పర్యాటకులు సందడి బాగా ఎక్కువ ఉంటుంది. ఈరోజు సండే కావడంతో చాలామంది భక్తులు స్వామివారి దర్శనానికి అలాగే ఈ వెయ్యి స్తంభాల గుడిని వీక్షించడానికి వచ్చారనమాట. చూడండి ఎంత సందడిగా ఉందో. ఆలయాన్ని పునర్నిర్మించారని చెప్పాం కదా, మీకు అక్కడ కనబడుతుంది చూడండి, బి ఫార్టీ సిక్స్ అనే నెంబర్ ఉన్నదన్నమాట. ఈ రాళ్ళన్నీ కూడా నెంబరింగ్ వేసి వేరు చేసి మళ్ళీ పునఃప్రతిష్ఠించినటువంటి వెయ్యి స్తంభాల గుడి అనమాట. అంటే గుడికి వెనక భాగంలో శిథిలావస్థకు చేరిపోయిన తర్వాత పురావస్తు శాఖ వాళ్ళు దీన్ని చూడండి, మీకు నెంబర్స్ కనబడుతున్నాయి కదా, ఈ నెంబర్స్ ఆధారంగా వేరు చేసి మళ్ళీ పునఃప్రతిష్ఠించారన్నమాట ఆలయాన్ని. కళా సౌందర్యం ఎంత అద్భుతంగా ఉందో చూడండి. లోపల భాగంలో ఇది వెయ్యి స్తంభాల గుడి వెనక భాగంలో ఉన్నటువంటి ఇది నాట్యశాల అని అంటారు. దీన్ని పునఃప్రతిష్ఠించినటువంటి నాట్యశాల అనమాట ఇది. ఎదర భాగంలో పెద్ద భారీ నంది, దాని వెనకాల స్వామివారు ఉంటారన్నమాట. అంటే నంది ఎదురుగుంటా స్వామివారు కొలువై ఉంటారు. శివుడు ఇక్కడ భక్తుల నుండి పెద్ద ఎత్తున పూజాధికారులు అందుకుంటూ ఉన్నారు.
ఇటీవల కాలంలో పర్యాటకుల సంఖ్య బాగా పెరిగింది. వీకెండ్స్లో అయితే మాత్రం చాలా పెద్ద ఎత్తున ఉంటారు. ఇది వెయ్యి స్తంభాల గుడి వెనక ఉన్నటువంటి భాగం అన్నమాట. చూడండి, ఇక్కడి నుంచి చూస్తే కనుక ఒక భారీ నంది, ఆ తర్వాత లోపలికి ఆలయం లోపలికి దారి అన్నమాట. స్తంభాలు నెగిసి ఎంత అందంగా చెక్కారంటే కళాకారులు, చాలా అద్భుతమైనటువంటి కళా నైపుణ్యానికి ప్రతీక. కాకతీయుల కాలంలో నిర్మించినటువంటి దేవాలయం ఈరోజు కూడా చెక్కు చెదరలేదు. అక్కడక్కడ కొంచెం చిన్న చిన్న శిథిలావస్థకు చేరినప్పటికీ కూడా అద్భుతంగా ఉంది. ఇవాళ కూడా ఇంత కళా సౌందర్యం ఎంత ఉట్టిపడుతుందో చూడండి, చాలా అద్భుతంగా ఉంది. చిన్న చిన్న పాయింట్లు కూడా ఎంత బాగా చెక్కారంటే చాలా అద్భుతంగా చెక్కారు చూడండి. అక్కడక్కడ ఏంటంటే ఈ సామ్రాజ్యపూర్లో కొంతమంది మహమ్మదీయులు ఇక్కడ దాడి చేసి ఈ ఆలయాన్ని ధ్వంసం చేశారు.
తెలంగాణ రాష్ట్రం వరంగల్లో కొలువైనటువంటి ఈ వెయ్యి స్తంభాల గుడి అద్భుతమైనటువంటి కళా సౌందర్యం అండి. ఆలయ మండపంపై లతలు, పుష్పాలు, నాట్య భంగిమలు ఉన్న స్త్రీమూర్తులు, పలు పురాణ ఘట్టాలు శిల్పాలుగా మలిచినటువంటి తీరు ఎంత అద్భుతంగా ఉందంటే అది మాటల్లో వర్ణించలేం. కళ్యాణ మండపం, ప్రధానాలయాన్ని కలిపి మొత్తం వెయ్యి స్తంభాలతో నిర్మించినటువంటి ఆలయంగా ఇది వాసికెక్కింది. నీటిపాయపై ఇసుకతో నిర్మించినటువంటి ఈ భారీ శిల్పాలతో కళ్యాణ మండపం నెలకొల్పిన తీరు మనల్ని ఎంతగానో ఆకట్టుకుంటుందండి. మీకు వీలైతే కనుక తప్పనిసరిగా ఈ ఆలయాన్ని సందర్శించండి. కాకతీయుల కళావైభవానికి ప్రతీకగా ఉన్నటువంటి ఈ వెయ్యి స్తంభాల గుడిని నేను సందర్శించటం, ఆనాటి శతాబ్దాల కాలం నాటి ఈ ఆలయంలో నేను తిరిగాడటం నాకు పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. తప్పనిసరిగా మీరు కూడా వీలైతే ఈ ఆలయాన్ని సందర్శించండి. ఇదండి వాటి వీడియో. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంటిల్ then bye అండి.